హాయ్ ఫ్రెండ్స్, మేము ఆంధ్ర అయితే వచ్చాము. ఈరోజు నైట్ అయితే మా అబ్బాయి నేను బిర్యానీ డిన్నర్లోకి అయితే బిర్యానీ తెచ్చుకున్నాము ఎత్తి నుంచి. ఇది మాట బిర్యానీ బాగానే ఉంది కానీ పీస్ అయితే ఏదో కొంచెం తేడాగా ఉంది, నాకేమో టేస్ట్ అనిపించలేదు. లాస్ట్ టైం మా హస్బెండ్ నేను వచ్చినప్పుడు ఇక్కడ డైరీ ఫామ్ సెంటర్లో ఇక్కడ రావు గారి బిర్యానీని అది తీసుకున్నాము, అది చాలా బాగుంది. ఇప్పుడు వీడు ఎత్తి నుంచి తీసుకొచ్చాడంట. ఎత్తిలో చాలా టేస్ట్ ఉంటుంది కానీ ఇది ఎత్తిది కాదు అనుకుంటున్నాను. మేబీ బయట ఎక్కడో తెచ్చేసి ఉంటాడు ఎత్తి అంటున్నాడు నాతోని. టేస్ట్ అయితే బాగాలేదు. ఎత్తియే, సారీ ఎత్తియే కవర్ ఉంది కానీ ఎత్తిలో టేస్ట్ కూడా మారిపోయిందేమో, బ్రాండ్ పడిపోయిందేమో తెలీదు. బిర్యానీ అయితే average. Okay friends, bye, good night.